ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సుదూర ప్రాంతం నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసినటువంటి మన ఆదివాసీ గిరిజన బిడ్డలందరికీ పేరు పేరున జై కొమరం భీం, జై సేవాలాల్. ఈరోజు ఏదైతే ముఖ్యంగా గిరిజన నాయకులుగా గిరిజన సమస్యలపైన మాట్లాడడానికి, గిరిజన సమాజం యొక్క ఏదైతే ప్రతికూల పరిస్థితులు ఉన్నాయో వాటిపైన ప్రతిఘటించి ఆ సమాజానికి న్యాయం చేయడానికి మేమున్నామని ధైర్యంగా నిలబడి గెలుపొంది మన పక్షాన మన వాణిని, మన బాధక సాధకాలను వినిపించడానికి గెలుపొందినటువంటి 12 మంది గిరిజన ప్రజాప్రతినిధులను ఈరోజు సన్మానించుకోవడం మనందరి బాధ్యత. మరి ఏదైతే గిరిజన ఉద్యోగ, ప్రజా, విద్యార్థి అన్ని సంఘాలు, ఆదివాసీ సంఘాలు, గిరిజన సంఘాలు అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేయడానికి చాలా సంతోషంగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈరోజు గిరిజన సమాజంలో ఐక్యత లేదు అనేది బయట వినబడుతున్నటువంటి మాట. ఈరోజు మనం ఐక్యంగానే ఉంటూ మన సమస్యల పైన మనమే మాట్లాడుకుంటూ మన సమస్యలను మనమే పరిష్కరించే దిశగా ఆ ఐక్యతను సాధించుకోవడానికి మేమందరం ఐక్యంగానే ఉన్నామనే దానికి నిదర్శనం ఈ రోజు ఈ సమావేశము, ఈ మీటింగ్ అనేది మనందరం గుర్తు చేసుకోవాల్సిన విషయం. మరి ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి గత 10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే గిరిజన బతుకులు, ఆదివాసుల బతుకులు, మా అడవి చెంత ఉన్నటువంటి తల్లి కడుపులో బతుకుతున్నటువంటి మా ఆదివాసీ బిడ్డల బతుకులు మారుతాయి, మా తలరాతలు మారుతాయని ఆనాడు తండోపతండాలుగా నిజాం సర్కార్ని ఎదిరిస్తూనే ఆ కాలం నాటి నుంచి నిన్నటి వరకు తెలంగాణ ఉద్యమంలో కూడా, స్వరాష్ట్ర సాధనలో కూడా ముందుండి పోరాడింది, తండోపతండాలుగా బయటకు వచ్చి రోడ్ల మీద నిలదీసింది ఇదే గిరిజన ఆదివాసీ బిడ్డలు అనేది ఈ రోజు యావత్ ప్రపంచానికి తెలుసు. మరి సాధించుకున్నటువంటి తెలంగాణలో మన బతుకులు కేవలం మాటలకే మభ్యపెట్టబడ్డామా, కేవలం మాటలకే పరిమితమయ్యామా, కేవలం హామీలకే పరిమితమయ్యామా, లేదా నిజమైన కార్యరూపాన్ని దాల్చిందా మన అభివృద్ధి అనేది మనందరికీ తెలిసిందే. మరి ఏదైతే 8 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి అరిచిన రిజర్వేషన్లు రాగానే మొట్టమొదటి సంవత్సరం సంతకం గిరిజన రిజర్వేషన్ల వారి జనాభా ప్రాతిపదికన చేస్తానని చెప్పి మాయ మాటలతో మోసం చేసినటువంటి ప్రభుత్వాల్ని, పాలకులను చూశాం. అదే విధంగా పోడు పట్టాల విషయం అయితేనేంటి, ఆడపిల్లల మీద దాడులు అయితే ఏంటి, విద్యార్థుల యొక్క గోసనైతేనేంటి, ఉద్యోగుల సమస్యలనైతే ఏంటి, ఎటు చూసినా కేవలం వీరిని గిరిజన ఆదివాసీ సమాజం, అమాయక సమాజం, వీరి మధ్యలో చిచ్చు పెట్టాలి, మనము పబ్బం గడుపుకోవాలనే విధంగా ఈరోజు గత పాలకులు, మరి ఆ గత పాలకులకు బుద్ధి వచ్చే విధంగా తిరుగు దెబ్బ కొట్టింది కేవలం ఈరోజు ఈ గిరిజన సమాజం అనేది గత పాలకులు గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు గిరిజన సమాజమే దెబ్బ కొట్టిందంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక శాతం గిరిజన జనాభా ఎక్కడుంది? గ్రామీణ ప్రాంతాల్లో ఉంది. ఈ రోజు హైదరాబాద్ లో కాంగ్రెస్ కి ఎన్ని సీట్లు వచ్చాయి? గ్రామీణ ప్రాంతాల్లో ఈ రోజు ఆదివాసులు పోడు కావచ్చు, నాయకుడు కావచ్చు, ఈ రోజు ఆంధ్రు, ప్రధాన్, లంబాడి, కోయ, గోండు, తోటి, ఎరకల ఈ సామాజిక వర్గం ఉన్న ఆ ప్రాంతాలలోనే 60 సీట్లు, 60 నియోజకవర్గాల్లో గిరిజనులు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడ మాత్రమే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు గెలుపొందారు. అంటే ఈ రోజు కాంగ్రెస్ గెలుపు గిరిజనుల గెలుపు అని చెప్పేసి ఈ రోజు మేము ప్రస్తావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంతకుముందు గిరిజనులు ఎన్టీఆర్ పక్షాన ఉండే, ఎన్టీఆర్ గారి ప్రభుత్వం వచ్చింది. ఆ తర్వాత వైఎస్ఆర్ గారి పక్షాన ఉండే, వారి పక్షాన వారి ప్రభుత్వం వచ్చింది. దాని తర్వాత కేసీఆర్ గారిని నమ్మి వారి పక్షాన కూడా నిలబడ్డాం 10 సంవత్సరాలు. కానీ మా తలరాతలు మారలేదని చెప్పి ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ పక్షాన నిలబడ్డాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా రాబోయే సంవత్సరం ఈ తొలి దశ నుంచే ఎక్కడ కూడా గిరిజనులకు అన్యాయం జరిగినా వారి పక్షాన నిలబడతాం, తలబడతాం, తెగిస్తాం, పోరాడతాం, కావాల్సి వస్తే జైలు వరకు కూడా వెళ్తాం. లేదనుకుంటే గత పాలకులు పట్టినటువంటి గతి మీకు కూడా పునరావృతం అవుతుందని తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంత చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఏదైతే రాబోయే రోజుల్లో ఈ ఒక్క రోజుతోనే ఈ రోజు సమావేశం కావచ్చు, మన సమస్యలు కావచ్చు పరిష్కారం కాలేదు, వారికి సన్మానం చేసుకుందాం. మాట్లాడకపోతే వారి గడపల దగ్గర, గేట్ల దగ్గర నిల్చోబెట్టి వారిని ప్రశ్నిద్దామని చెప్పేసి కూడా మనం ప్రయత్నం చేద్దాం. మరి ఈ ఐక్యతను మనం కాపాడుకోవాలి. ఎవరు మన మధ్యలో, గిరిజన సమాజం మధ్యలో చిచ్చు పెట్టాలని చూస్తే తప్పకుండా వారికి బుద్ధి చెప్పే విధంగా మనము వారికి కనబడే విధంగా ఐక్యత భావాన్ని మన గిరిజన ఆదివాసీ ఉపకులాలందరూ కలిసి కట్టుగా మన అభివృద్ధిని సాధించుకునే విధంగా మనమందరం నడుం బిగించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యనిర్వాహక సభ్యులందరికీ పేరు పేరున మరోమారు ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై సేవాలాల్, జై కొమరం భీం, జై ఆదివాసీ, జై లంబాడా, జై భీం, జై భారత్.
Thank you అన్న. ఇది సభా వేదిక కాదు.